ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వర్తమాన భాగంలో మత్తయి సువార్త ఇరవై ఆరు పద్నాలుగో వచనాన్ని ధ్యానం చేసుకుందాం. ఈ యొక్క సిలువ శ్రమల ధ్యానాలు చాలామంది భక్తులు ఎంతో పవిత్రంగా ధ్యానం చేస్తున్న ఈ దినాల్లో దీనిని హోలీ వీక్ అని కూడా పిలుస్తూ ఉన్నారు. ఈ దినం కొరక ఏర్పాటు చేయబడిన మత్తయి సువార్త ఇరవై ఆరు పద్నాలుగులో ఇలాగూ వ్రాయబడి ఉంది. పన్నెండు మందిలో ఒకడు, పన్నెండు మంది శిష్యులలో ఒకడు ఎవరు ఎవరు గూర్చి ఇది వ్రాయబడి ఉంది అని చూద్దాం. జీవజల ఊటలు by Doctor Swapna online Ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితములకు ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఈ యొక్క వాక్య భాగంలో పన్నెండు మందిలో ఒకడు అనగా ఇస్కరియోతు యూదాను గూర్చి వ్రాయబడింది. ప్రధాన యాజకుల యొద్దకు వెళ్ళాడు. ఈ ఇస్కరియోతు యూదా ఎవరి దగ్గర ఉండాలి, ఎవరితో ఉండాలి, ఎవరితో సహవాసంలో ఉండాలి అని ఆలోచన చేసినప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఆయనకు గురువు, పన్నెండు మందిలో ఒకడు కాబట్టి మిగతా పదకొండు మంది కూడా ప్రభుతోనే ఉన్నారు, ప్రభుతో సహవాసంలో ఉన్నారు. ఆయన చేయు బోధల్లోనూ సూచక్రియల్లోనూ కూడా ఉన్నాడు ఉన్నారు. Then one of the twelve called Judas Iscariot went unto the chief priests. ప్రధాన యాజకులు ఒక్కరు కాదు, చాలామంది వారి యొద్దకు వెళ్ళారు. వారి యొద్దకు పిలుపు వచ్చిందో లేకపోతే తనంతట తానే వెళ్ళి ఉన్నాడో మనం ఎరగము. నేను ఆయనను మీకు అప్పగించిన ఎడల, ఎవరు చెప్తున్నారు? ఇస్కరియోతు యూదా. నేను ఒకవేళ ఆయనను మీకు అప్పగిస్తే నాకేమి ఇత్తురు? ప్రయోజనమును లాభమును కోరుకుంటూ ఉన్నాడు. నేను ఆయనను అనగా యేసుక్రీస్తు ప్రభువును మీకు అప్పగిస్తే ప్రధాన యాజకులైన మీరు ఆయనను కోరుకుంటున్నారు కాబట్టి నేను మీకు అప్పగిస్తాను. అప్పగిస్తే నాకేమి ఇత్తురని వారిని అడిగాను. ఎవరిని అడుగుతున్నాడు? ప్రధాన యాజకుల్ని అడుగుతున్నాడు. ఎవరిని అప్పగిస్తాను అంటున్నాడు? ఇస్కరియోతు యూదా ఒక శిష్యుడై ఉండి తన గురువును అప్పగించడానికి ఈ యొక్క ఆ బేరసారాలు చేస్తూ ఉన్నాడు ప్రధాన యాజకులతో. అందుకు వారు ముప్పది వెండి నాణెములు తూచి వానికి ఇచ్చిరి. వెండి నాణేలు పన్నెండు మంది శిష్యుల్లో ఒక్కడు అయిన ఇస్కరియోతు పన్నెండు మందికి లేని ఆశ ఇతనికి పుట్టింది డబ్బు సంపాదించాలని. వారు ముప్పది వెండి నాణెములు నీకు ఇస్తాము అని మాట ఇచ్చిన ప్రకారంగా ఆ యొక్క నాణెములను, ద్రవ్యమును తూచి ఇచ్చినట్టుగా మనము చూస్తూ ఉన్నాం. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ధన సంపాదన ధన సంపాదనలో బహు ఆసక్తి కలిగి ఉన్నాడు ఈ యొక్క యూదా ఇస్కరియోతు. ఈ యొక్క లేఖన భాగాలు బట్టి మనం అది అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ముప్పది వెండి నాణెములు సంపాదించుకొని ఆయన ఏమి చేయదలుచుకున్నాడో మనం ఎరగము, కానీ ఆ డబ్బును మాత్రం సంపాదించుకోవాలి అని ఆశతో ప్రధాన యాజకులతో కలిసి మంతనాలు చేసి ఆ ద్రవ్యమును వారు తూచి ఇవ్వగా అది తీసుకున్నాడు యూదా ఇస్కరియోతు. వాడప్పటి నుండి ఆయనను అప్పగించుటకు తగిన సమయం కొరకు కనిపెడుతున్నాడు. ఎందుకనగా ద్రవ్యమును ముందుగానే తీసుకున్నాడు కాబట్టి, వారికి ఆ ప్రభువుని అప్పగించాలి కాబట్టి. యేసు క్రీస్తు ప్రభు యూదుల వస్త్రధారణలో, శిష్యులు కూడా అటువంటి వస్త్రధారణలో ఉండుట వలన యేసుక్రీస్తు ప్రభు ఎవరో ఆ పట్టుకునే వారికి తెలియదు. అందువలన గుర్తు చెప్పాలి. కాబట్టి తగిన సమయము. And said unto them, what will give me, and I will deliver him unto you. And they and covenanted with him for thirty pieces of silver. And from that time he sought opportunity to betray him. ఆ ప్రభువుని అప్పగించుటకు సమయము కొరకు, తగిన సమయము కొరకు వేచి ఉన్నాడు, చూస్తూ ఉన్నాడు. మనము ఈ యొక్క లేఖనాలకు సంబంధించిన ప్రవచన వాక్యాన్ని కూడా మనం చూసినప్పుడు జెకర్యా గ్రంథంలో యెహోవా ఎంతో అభ్రముగా వారు నాకేర్పరిచిన క్రయధనమును కుమ్మరికి పారవేయమని నాకు ఆజ్ఞ ఇయ్యగా, నేను ఆ ముప్పది తులముల వెండిని తీసుకొని యెహోవా మందిరంలో కుమ్మరికి పారవేసి తిని.
జెకర్యా గ్రంథంలో ప్రవచనము ఎంతో అబ్బురముగా యేసుక్రీస్తు ప్రభువుకు ఏర్పరిచిన ముప్పది వెండి నాణెముల క్రయధనము ఆ తీసుకున్నవాడు అనగా ఇస్కరియోతు యూదా కుమ్మరికి పారవేయమని నాకు ఆజ్ఞ ఇయ్యగా నేను ఆ ముప్పది తులముల వెండిని తీసుకొని యెహోవా మందిరములో కుమ్మరికి పారవేసి తిని. నా ప్రియమైన వాళ్ళరా, ఇది ఎంత సత్యముగా నెరవేరిందో ఆలోచన చేద్దాం. యేసు క్రీస్తు ప్రభు యొక్క ముప్పది వెండి నాణెముల క్రయధనమును ఆ యొక్క మందిరమునకు తిరిగి వెళ్ళాడు ఇస్కరియోతు యూదా. ఆ మందిరావరణంలో ఆ యాజకుల ఎదుట పడవేసి ఉన్నాడు. ఆలోచన చేద్దాము. ఇక్కడ ఈ యొక్క నాణెములు తీసుకున్నాడు, కానీ తన హృదయం అంతా వేదనతోనూ ఆ పాపపు ఆశతో చేసిన ఆ తప్పిదముకు తన హృదయంలో కలవరము పుట్టింది. వెంటనే తాను పరిగెట్టుకొని వెళ్ళి యాజకుల మధ్య ఆ యొక్క ముప్పది వెండి నాణెములు పారవేశాడు. And the Lord said unto me, cast it unto the potter, a goodly price that I was pray, priced at of them. And I took the thirty pieces of silver and cast them into the potter in the house of the Lord. అప్పుడు బంధకమనునటి నా రెండవ కర్రను తీసుకొని యూదా వారికి ఇశ్రాయేలు వారికి కలిగిన సహోదర బంధమును భంగము చేయునట్లు దాని విరిచి తిని. బంధము అనే ఆ యొక్క రెండవ కర్ర ఇశ్రాయేలు వారికిని యూదా వారికిని సహోదర బంధము, ఆ బంధము కలిగిన ఆ రెండవ కర్ర భంగము చేస్తూ ఉన్నాడు. భంగము చేసి ఆ రెండవ కర్రను విరిచివేసి ఉంటున్నాడు. Then I cut asunder mine other staff, even bands, that I might break the brotherhood between Judah and Israel.
వారు నాకు ముప్పది వెండి నాణెములు క్రయధనముగా తూచి ఉన్నారు. వాటిని యూదా ఇస్కరియోతుకు ఇచ్చి ఉన్నారు. వాటిని ఆ సమాజ మందిరంలో పారవేసి ఆ యొక్క యూదా ఇస్కరియోతు కుమ్మరికి పారవేసి ఉన్నాడు. ఆలోచన చేద్దాము. బంధము ఇశ్రాయేల్ వారికి యూదా వారికి ఉన్న ఆ అనుబంధము, సహోదర బంధము అనే ఆ రెండవ కర్ర రెండవ కర్రను విరిచి ఉన్నాడు. అప్పుడు యెహోవా నాకు సెలవిచ్చినదేమనగా, ఇప్పుడు బుద్ధి లేని యొక్క కాపరి పని ముట్లను తీసుకోము తీసుకోము ఏలైనగా దేశమందు నేను ఒక కాపరిని నియమింపబోచున్నాను. అతడు నశించుచున్న గొర్రెలను కనిపెట్టడు, చెదరిపోయిన వాటిని వెదకడు, విరిగిపోయిన దాన్ని బాగు చేయడు. ఇది ఎవరి గురించి అంటే రానున్న కాలములో ఇశ్రాయేలు వారిని ఏలబోతున్న అంత్యక్రీస్తు. అతడు ఒక కాపరిగా ఈ దేశములో రానున్నాడు. అతనిని నియమించుచూ ఉన్నాను, నియమించబోచున్నాను అని ప్రభు చెప్పి ఉన్నాడు. అతన్ని నియమించి ఆ కాపరి బాధ్యత వాడు తీసుకున్నప్పుడు అతడు నశించుచున్న గొర్రెలను, అనగా ఇశ్రాయేలు వారు నశించిపోయి ఉన్నారు, వారిని కనిపెట్టడు. చెదిరిపోయిన ఇశ్రాయేలు వారిని వెదకడు, వాటిని గూర్చి ఆయన పట్టింపు లేక ఉంటాడు, వెదకడు. విరిగిపోయిన దాన్ని బాగు చేయడు. ఇశ్రాయేలు అనే ఆ యొక్క బంధపు కర్ర, విరిగిపోయిన కర్ర, సహోదర ప్రేమ లేని ఆ కర్రను తిరిగి బాగు చేయడు. శత్రుత్వముతో మునిగిపోతుంది, నిలబడిపోతుంది ఈ యొక్క ఇశ్రాయేలు యూదా వారి యొక్క బంధము. విరిగిపోయిన దాన్ని బాగు చేయడు, పుష్టిగా ఉన్నదాన్ని కాపుకాయడు, కానీ కొవ్విన వాటి మాంసమును భక్షించును. ఇశ్రాయేలు వారు ఆరోగ్యము బలముగా కొవ్వి ఉంటే వారిని కాయడు, కానీ పుష్టిగా ఉన్న ఆ గొర్రెలను వెతికి భక్షించేవాడుగా ఈ యొక్క కాపరి తన యొక్క గొర్రెలను భక్షించేవాడుగా ఉన్నాడు. వాటి డెక్కలను తుత్తెనలుగా చేయుచూ ఉండును. అనగా ఆ యొక్క గొర్రెల మందను ఆయన చంపి వాటి ఎముకలను విరగగొట్టి వాడు భక్షించువాడుగా ఉన్నాడు. ముందురు విడనాడు పనికి మాలిన కాపరికి శ్రమ. మందను విడనాడిపోయి ఉన్నాడు ఈడు.
మంద అనగా దేవుని యొక్క బిడ్డలు విశ్వాసులను విడిచిపెట్టి వారి ఇష్టానుసారంగా జీవించుచున్న ఆ యొక్క మంద కాపరికి శ్రమ. అతని చెయ్యి కుడి కన్నును తెగ వేయబడును. శిక్ష దేవుడు వారికి ప్రకటించుచూ ఉన్నాడు. అతని చెయ్యి బొత్తిగా ఎండిపోవును, అతని కుడి కంటికి దృష్టి బొత్తిగా తప్పును. గుడ్డివాడుగా, పనికి రానివాడుగా, పని చేయలేని వాడిగా దేవుడు శిక్ష విధించబోతూ ఉన్నాడు. Woe to the idle shepherd, పనికి మాలినవాడు, పని చేయనివాడు. Woe to the idle shepherd that leaveth the flock, the sword shall be upon him arm. మందను విడిచిపెట్టి ఇష్టానుసారంగా జీవించు వానికి శ్రమ. వాడి యొక్క కుడి చెయ్యి, వాడి యొక్క కుడి కన్నును దేవుడు ఎండిపో చేస్తాడు. And his right eye shall be utterly darkened. మొత్తబోతూ ఉన్నాడు. ఈ రోజున సంఘమును విడిచిపెట్టి సంఘ బిడ్డల యొక్క యోగక్షేమములు పట్టించుకోకుండా ఇష్టానుసారముగా జీవించు వానికి శ్రమ. ప్రభువు అతనిని శిక్షించబోతున్నాడు అని కూడా దేవుని యొక్క వాక్యము సెలవిచ్చుచూ ఉన్నది. హల్లెలూయా. అందుకనే యేసు వారిని చూచి, ఈ రాత్రి మీరు అందరూ నా విషయమే అభ్యంతర పడెదరు. ఏలైనగా గొర్రెల కాపరిని కొట్టుదును, మందలోని గొర్రెలు చెదిరిపోవును. గొర్రెల కాపరి యేసుక్రీస్తు ప్రభు. ఈ గొర్రెల కాపరి అయితే తన ప్రాణమునే పెట్టుటకు ఈ లోకమునకు వచ్చినవాడు. అతని ఎడల అనగా యేసు క్రీస్తు ప్రభు ఎడల అభ్యంతర పడబోవు ఇశ్రాయేలీయులు, యాజకులు, లేవీయులు, సద్దూకయ్యులు, అక్కడ మత పెద్దలే ప్రభువును అభ్యంతరపరిచి అభ్యంతరంగా చూస్తూ ఉన్నారు. వారికి అడ్డుగా ఉన్నాడు యేసుక్రీస్తు ప్రభు. న్యాయము జరిగించుటకు ప్రభు నిలబడితే అన్యాయపు తీర్పులు అన్యాయము జరిగించుటకే వారు పూనుకున్న విధానమే. నా ప్రియమైన వార్లారా, గొర్రెల కాపరిని కొట్టుదును అనే వాక్యము నెరవేరబోతూ ఉంది. ఆ యేసు క్రీస్తు ప్రభువును కొట్టబోతూ ఉన్నారు. మందలోని గొర్రెలన్నీ కూడా ఆ యొక్క పరిస్థితిని చూసి, ఆ యొక్క శ్రమలను చూసి చెదిరిపోబోతూ ఉన్నారు అని వ్రాయబడి ఉన్నది.
హల్లెలూయా. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. ఈ రోజున యేసు క్రీస్తు ప్రభువుని గూర్చి అభ్యంతరాలు, యేసు క్రీస్తు ప్రభువును వారు పట్టుకొని తరమబోతున్నారన్న సంగతి తెలిసినప్పుడు వారు భయపడిపోయి చెదిరిపోతున్న ఆ యొక్క గొర్రెలుగా ఉన్నారు. నీవు అదే స్థితిలో ఉన్నావా? నీ కాపరికి సమస్య వచ్చినప్పుడు, నీ కాపరికి ఎదురుదెబ్బలు తిగులుతూ ఉన్నప్పుడు, శత్రువుల దాడి కదులు శత్రువుల దాడి చేత ఆయన తోలుతూ ఉన్నప్పుడు, వారు ఆయనను హింసించబోతూ ఉన్నప్పుడు నువ్వు ఆయనను విడిచిపెడుతున్నావా? నీ కాపరిని ఒంటరిగా చేస్తున్నావా? నీ కాపరి శ్రమలలో నువ్వు పాలు పొందకుండా ఉన్నావా? ఇక్కడ యేసు క్రీస్తు ప్రభు యొక్క విషయమైతే ఆయనను ఏం చేస్తున్నారు? విడిచిపెట్టి ఉన్నారు. నిశ్చయముగా అతడు మన రోగములను భరించిన ఆ గొర్రెల కాపరి, మన వ్యసనములు వహించిన గొర్రెల కాపరి, మన పాపముల నిమిత్తం మొత్తబడిన వాడుగా, దేవుని వలన బాధ నొందిన వానిగా ఉన్నాడు. ఎవరు ఈ బాధను విధించారు? ఈ శ్రమలు శిక్ష ఆయన మీద మోపేరు అనగా దేవుని చిత్తమే మొట్టమొదటిగా ఉన్నది. ఆ తర్వాత అక్కడున్న ప్రజలే, అక్కడున్న యాజక సమూహము, ఆ యొక్క మత పెద్దలే, అక్కడున్న ఆ యొక్క ప్రభుత్వపు అధికారులే యేసు క్రీస్తు ప్రభువును మొత్తి ఉన్నారు. దేవుని వలన బాధించబడిన వాడుగా, శ్రమ నొందిన వానిగా మనం అతని ఎంచితిమి అని దేవుని యొక్క లేఖనాలు సెలవిచ్చుచూ ఉన్నాయి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. అందువల్ల దేవుని యొక్క ప్రేమ ఆయన శ్రమ పొందుట ద్వారా, ఆయన రక్తము ఒలుకుట ద్వారా, ఆయన రక్తము చిందించుట ద్వారా మనకు విమోచన, విడుదల కలుగుతుంది అని తన కుమారుని ఏం చేస్తున్నాడు? శ్రమ పెడుతూ ఉన్నాడు. జెకర్యా పదమూడు ఏడు చూసినప్పుడు, ఖడ్గమా నా గొర్రెల కాపరి మీదను నా సహకారి మీదను పడుము. ఎవరు ఈ గొర్రెల కాపరి? యేసు క్రీస్తు ప్రభువే. ఎవరు ఆ యొక్క తండ్రి అయిన దేవునికి సహకారి? కుమారుడైన యేసు క్రీస్తు ప్రభువే. ఇదే సైన్యములకు అధిపతి యెహోవాకు ఖడ్గమా నా గొర్రెల కాపరి మీద పడుము, నా సహకారి నా సహకారి మీద పడుము. ఇదే సైన్యములకు అధిపతి యెహోవా వాక్కు. గొర్రెలు చెదిరిపోవునట్లు కాపరిని హతము చేయుము. చిన్నవారి మీదను నా హస్తముంచుదును. ఇదే యెహోవా వాక్కు. Awake, O sword, against my shepherd, against the man that is my fellow, said the Lord of hosts. Smite the shepherd, and the sheep shall be scattered, and I will turn mine hand upon the little ones. Hallelujah. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. దేశమంతటి జనులలో రెండు భాగముల వారు తెగవేయబడి చత్తురు, మూడో భాగం వారు మాత్రమే శేషింతురు అనే వాక్యము కూడా నెరవేరుతూ ఉంది. ఆ విధంగా ఆ ప్రభు ఆయన ఆ మూడో భాగమునేమి చేయబోతున్నాడు? శేషించిన వారిని ఆ మూడో భాగమును జెకర్యా గ్రంథము ఏడు తొమ్మిది ప్రకారం అగ్నిలో నుండి అగ్నిలో నుండి శ్రమలలో నుండి, వేదన పరీక్షణ పరీక్షలలో నుండి వెండిని తీసి వెండిని తీసి శుద్ధపరిచినట్లు నేను మిమ్మలను శ్రమలలో నుండి శేషించిన భాగమును ఇశ్రాయేలు యూదా వారిని నేను శుద్ధ ఆ యొక్క వెండిగా నేను శుద్ధపరుతును. బంగారము శోధించినట్లు, బంగారమును అగ్నిలో పరీక్షించినట్లు నేను వారిని శోధింతును. వారు నా నామమును బట్టి మొర్రపెట్టగా నేను వారి మొర్రను ఆలకింతును. మీరు నా జనులని నేను చెప్పుదును, యెహోవా మా దేవుడని వారు చెప్పుదురు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. I will bring the third part through the fire and will refine them as, as silver is refined, and will try them as gold is tried. They shall call on my name, and I will hear them. I will say, It is my people, and they shall say, The Lord is my God. Hallelujah. ఇన్ని శ్రమలు ఇంతగా మొత్తబడినప్పుడు మాత్రమే ఈ ప్రజలు ప్రభువుని ఎరుగుదురు, ప్రభువు కై మొర్రపెట్టుదురు. అప్పుడు ప్రభు సమాధానము, వారు నా ప్రజలు, యెహోవా దేవుడు మా దేవుడు అని ప్రజలు రెస్పాన్స్ ఇస్తున్నారు. ఈరోజు నన్ను మొత్తపడకుండా, నువ్వు శ్రమ పడకుండా, అగ్నిలో వేయబడకుండా ఉండాలి అని అంటే నీవు ఆ యొక్క ప్రభు యొక్క చిత్తమును ముందుగానే గ్రహించి ప్రభు యొక్క చిత్త చిత్తమునకు విధేయత చూపినప్పుడు ఇన్ని శ్రమలు నీ జీవితంలో రావు. శ్రమలు కలుగుతున్నాయంటే నీలో అవిధేయత, నీవు ప్రభుని విసర్జించిన విధానము, ప్రభువుకి నీ హృదయంలో స్థానం ఇవ్వని జీవితము, నీవు విగ్రహములు నీ హృదయంలో పెట్టుకున్న విధానాన్ని బట్టే దేవుడు మొత్తుతూ ఉన్నాడు. దేవుని వైపు తిరుగుతావా? దేవుని వైపు తిరుగుతావా? నీ కొరకు ఆ గొర్రెల కాపరి ఆయన శ్రమపడి వధించబడ్డాడు. ఆయన రక్తము ఒలికి ఉన్నాడు. ఆయన నీ కొరకాయ త్యాగము చేసి ఉన్నాడు. మరి నీ త్యాగమేంటి? నీవు ప్రాణం పెట్టక్కర్లేదు, నీవు ఖడ్గమునకు ఆహుతి అవ్వక్కర్లేదు. కానీ నీ హృదయం అనే ఆ యొక్క ఆలయములో, నీ హృదయములో, నీ జీవితంలో ఆ ప్రభుకి స్థానం ఇవి. విరిగి నలిగిన స్థితిలో నా దేవా నన్ను క్షమించు, నన్ను నీ రక్తధారలతో కడుగు, నన్ను కుమారుడిగా కుమార్తెగా అంగీకరించు ప్రభు అని నువ్వు ఆయన వైపు తిరిగితే ఆయన నీ దేవుడై ఉంటాడు. నీకు ఆయన సర్వశక్తి గల తండ్రిగా ఉంటాడు. The Lord is my God. I will say it is my people, and they shall say the Lord is my God. ఇట్టి భాగ్యము నీకు నాకు ప్రభు అనుగ్రహించాలని కోరుకుందాము. ప్రభు సహాయం చేయునుగాక. ఆమేన్.